పేద,మధ్యతరగతి వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అందించాలి అని ప్రభుత్వాన్ని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కన్వీనర్ రవీంద్ర అన్నారు. ఈ రోజు డిమాండ్ల సాధనకై వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌరస్తాతో పాటు వికారాబాద్ కలెక్టరేట్లో ముందు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే పేదలకు ఈ ఐదు డిమాండ్లను అమలు చేయాలన్నారు. ఈ డిమాండ్ అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు పెద్ద ఎత్తున చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ధర్మ సమాజ్ పార్టీ కో కన్వీనర్లు వెంకటేష్, మల్లికార్జున్, వివిధ మండలాల కన్వీనర్లు శేఖర్, శివ, వెంకటేష్, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆలోచన విధానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
డాక్టర్ విశారద మహారాజ్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
డాక్టర్ విశారద మహారాజ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ధర్మ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఉచిత విద్య వైద్యాన్ని వెంటనే కల్పించాలి, కల్పించాలి. ఉచిత విద్య వైద్యాన్ని వెంటనే కల్పించాలి, కల్పించాలి. డాక్టర్ విశారద మహారాజ్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. డాక్టర్ విశారద మహారాజ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వెంటనే కల్పించాలి ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని వెంటనే కల్పించాలి. ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని వెంటనే సాధించుకుందాం. ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని, ఉచిత భూమిని సాధించుకుందాం. ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని, భూమిని, ఉపాధిని, ఇల్లును. జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ, జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
ఐక్యత. వర్ధిల్లాలి. బీసీఎస్సీ ఐక్యత. వర్ధిల్లాలి. ధర్మ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి. ధర్మ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి. విశారద గారి నాయకత్వం. కొనసాగిద్దాం విశారద మహారాజ్ గారి నాయకత్వం.
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ, జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
సాధించుకుందాం ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని వెంటనే.
సాధించుకుందాం, సాధించుకుందాం.
కల్పించాలి ప్రభుత్వం వెంటనే ఉచిత వైద్యాన్ని, ఉచిత విద్యను వెంటనే.
కల్పించాలి, కల్పించాలి.
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ వికారాబాద్ జిల్లా నాయకులకు, మండల నాయకులకు, గ్రామస్థాయి నాయకులందరికీ జై భీమ్, జై కాన్షీరామ్, నమస్కారం. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు కలెక్టర్ ఆఫీస్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ధర్నా కార్యక్రమం దేనికోసం అంటే, రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో నివసిస్తున్నటువంటి పేద ప్రజలైనటువంటి అట్టడుగు వర్గాలకు ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని, భూమిని, ఇల్లును, ఉపాధిని కల్పించాలని ఈ ఐదు గ్యారంటీలు ప్రభుత్వం వెంటనే ఈ తెలంగాణలో ఉన్నటువంటి మూడు కోట్ల మంది ప్రజలకు కల్పించి వారి యొక్క ఆర్థిక పరిస్థితులను, వారి యొక్క స్థితిగతులను, వారి యొక్క జీవన ప్రమాణాన్ని పెంపొందించాలని రాష్ట్ర ప్రభుత్వం ముందు ధర్మ సమాజ్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నటువంటి ఐదు గ్యారంటీలను అమలుపరిచి ప్రజలందరికీ సమానత్వంతో కూడినటువంటి ఉన్నత విద్యను, కేజీ టు పీజీ ఉచిత విద్యను, అదేవిధంగా ప్రతి గ్రామం లోపల కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ను ప్రతి మనిషి గౌరవంగా చేసుకొని బతకడానికి ఇంత భూమి, ఉపాధిని వాళ్ళు గౌరవంగా నివసించడానికి ఇల్లును కల్పించాలని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క ఐదు డిమాండ్లు భారత రాజ్యాంగం యొక్క సమానత్వంతో కూడుకున్నటువంటి కాబట్టి ఆ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ యొక్క ఐదు గ్యారంటీలను ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేయాలి. ఇది యొక్క వేళ ప్రభుత్వం కానీ అమలు చేయని పక్షం లోపల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దిగ్బంధించి, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దిగ్బంధించి ఆమర నిరాహార దీక్షలు, దీక్షలు, ధర్నాలు ఇంకా భారీ స్థాయిలో చేయబోతున్నామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం మీకు ప్రజల పట్ల కానీ, ప్రజల పట్ల విద్య పట్ల కానీ, వారి వైద్యం పట్ల కానీ, వారి ఆరోగ్యం పట్ల కానీ, వారి యొక్క జీవన ప్రమాణం పట్ల కానీ మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే ప్రభుత్వం వారికి కావాల్సినటువంటి కనీస అవసరాలైనటువంటి విద్యను, వైద్యాన్ని ఉచితం చేసి ఈ కార్పొరేట్ శక్తులను, ఈ తెలంగాణలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా వ్యవస్థను, వైద్యాన్ని సమూలంగా సమాధి చేసి గవర్నమెంట్ పరిధిలోకి విద్యను, వైద్యాన్ని తీసుకొని వెంటనే జీవోను పాస్ చేసి ఈ చట్టాన్ని అమలు చేయాలని ధర్మ సమాజ్ పార్టీ వికారాబాద్ జిల్లా నాయకత్వం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఖబర్దార్ రే రేవంత్ రెడ్డి, మీరు కూడా ఖచ్చితంగా ఈ విషయాలను, ఈ ఐదు గ్యారంటీలను కూడా అమలు చేయని పక్షం లోపల రేపు రేపు రాబోయే రోజులలో రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం భయపడే విధంగా అసెంబ్లీని సెక్రటేరియట్ని ముట్టడించి ధర్మ సమాజ్ పార్టీ ప్రజలందరి తరఫున ఈ ఐదు గ్యారంటీలను సాధించే వరకు నిరంతరం పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి ధర్మ సమాజ్ పార్టీ జిల్లా నాయకత్వానికి, మండల నాయకత్వానికి, గ్రామ నాయకత్వానికి జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై కాన్షీరామ్, జై ధర్మ సమాజ్ పార్టీ.
రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో చేపట్టిన ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర జిల్లా మండల స్థాయి కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ జై భీమ్, జై కాన్షీరామ్. వారం రోజుల క్రితము కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమోరాండం ఉద్దేశం ఐదు గ్యారంటీలు ప్రవేశపెట్టమని, కల్పించమని కోరడం జరిగింది. అందులో విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు. ఉచితంగా కేజీ టు పీజీ విద్యను గవర్నమెంటే ప్రతి పౌరునికి అందించాలి. ఇప్పుడున్న కార్పొరేట్ స్థాయిలో విద్య ఎంతో డబ్బుతో కూడు ఖర్చుతో కూడుకుంటేనే ఆ విద్య అందుతున్నది. ఆ విద్యను గవర్నమెంటే ప్రభుత్వ స్కూళ్ళలో నాణ్యమైన విద్యను అందించాలి. అలాగే వైద్యం వైద్యం కూడా కొన్ని పథకాలు ప్రవేశపెట్టింది, ఆరోగ్యశ్రీ కానీ ఆయుష్మాన్ భారత్ కానీ. ఆ పథకాల వల్ల కొన్ని ఆపరేషన్లకు ఈ ఆరోగ్యశ్రీ పథకం వర్తించదు, ఆయుష్మాన్ భారత్ వర్తించదని న్యాయం జరుగుతలేదు పేద ప్రజలకు. అందుకని గవర్నమెంటే ఉచిత హాస్పిటల్ను కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ అన్ని సౌకర్యాలు ఉండే విధంగా గవర్నమెంటే ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఉపాధిని, గౌరవప్రదమైన ఉపాధి పని, గౌరవప్రదమైన పనిని గవర్నమెంటే కల్పించాలి. అలాగే ఇల్లు, నాలుగు గదులతో కూడిన ఇల్లును గవర్నమెంటు ప్రతి పౌరునికి, అర్హత గల పౌరునికి అందించాలి. అలాగే ఒక ఒక ఎకరం భూమిని కనీసం నీరు నీటిపారుదల ఉండే విధంగా ఒక ఎకరం భూమిని గవర్నమెంటు అర్హత అర్హత కలిగిన ప్రతి పౌరునికి అందించాలి. ఈ ఐదు డిమాండ్లను ఈ ప్రభుత్వం వెంటనే కల్పించాలని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ ఇది చేయని పక్షంలో ఈ ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ ఇవి ఉధృతం చేసి ప్రభుత్వం ఈ పని చేసే వరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు తెలంగాణ గడ్డపై ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పద్దెనిమిది తారీఖు కలెక్టరేట్లలో, మండల అధికారులలో ప్రభుత్వమే నాణ్యమైన ఉచిత విద్యను, నాణ్యమైన ఉచిత వైద్యాన్ని మరియు ఉపాధి, భూమి, ఇల్లును కల్పించాలని చెప్పి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కలెక్టరేట్లలో కానీ, కలెక్టర్లు కానీ, మండల ఎంఆర్ఓలు కానీ ఇప్పటిదాకా ఎలాంటి హామీ స్పందన లేదు. కాబట్టి ఈరోజు కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహించి ఆ యొక్క స్పందన, మా యొక్క ధర్మ సమాజ్ పార్టీ స్పందనను, ఈ యొక్క డిమాండ్లను తెలియజేయాలని చెప్పి ధర్నాకు తీయడం జరిగింది. ఈ యొక్క ఐదు డిమాండ్లను ఈ ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. ఒకవేళ నెరవేర్చినట్టయితే ఈ ధర్నాలు మరియు నిరాహార దీక్షలు మరియు రాస్తారోకోలు నిర్వహించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని దిగ్బంధం చేసి మా యొక్క డిమాండ్లను నెరవేర్చే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వము నెరవేర్చని నెరవేర్చకపోతే ప్రభుత్వం దిగి మేము ధర్మ సమాజ్ పార్టీ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ఐదు గ్యారెంటీలను, నాణ్యమైన ఉచిత విద్యను, నాణ్యమైన ఉచిత వైద్యాన్ని, ప్రతి ఒక్కరికి పనిని మరియు భూమిని, ఇల్లును ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ అందరికి కల్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా తొంభై శాతం ఉన్న ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీలకు రాజకీయ వాటా లేదు. ఉన్న కొద్ది ప్రభుత్వాలే వాళ్ళే ఏర్పాటు చేసుకొని ఈ యొక్క రాజ్యంలో ఉన్న సంపదను, ఈ యొక్క రాజ్యంలో ఉన్న అధికారాన్ని, రాజ్యంలో ఉన్న డబ్బునంతా వాళ్ళ చేతిలో పెట్టుకొని ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీలను ఓటర్లుగా మలుచుకొని బానిసలుగా చేసి ఈ యొక్క విద్యను, వైద్యాన్ని మొత్తము వాళ్ళ యొక్క కబంధాస్తాల్లో పెట్టుకోవడం జరిగింది. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు దేనిలోనూ, వైద్యంలోను, విద్యలోను, అధికారంలోను వాటా లేకుండా ఈ యొక్క ప్రభుత్వాలు, అగ్రవర్ణ ప్రభుత్వాలు ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీలను మోసం చేస్తున్నాయి. ఏమంటే మంచి చదువు కావాలంటే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో ఉంది, మంచి వైద్యం కావాలంటే కార్పొరేట్ హాస్పిటల్లో ఉంది. ఆ హాస్పిటల్ని బ్యాన్ చేసేసి ఆ యొక్క అందించే సదుపాయాలను గవర్నమెంట్ హాస్పిటల్లోనే, గవర్నమెంట్ స్కూళ్ళలోనే మన బీసీ ఎస్సీ ఎస్టీ పేద ప్రజలకు అందరికీ ఉచిత విద్యను అందించాలని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ యొక్క ధర్నా ఇక్కడనే కాకుండా రాష్ట్రం మొత్తంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాము. కాబట్టి రేపు ప్రభుత్వం దిగి రాకపోతే ఈ యొక్క ప్రభుత్వం మీద రిలే దీక్షలు దీక్షలు ఆమరణ దీక్షలు చేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని వెంటనే అది అమలుపరిచే విధంగా సాధిస్తామని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజానికానికి అందరికీ ఈ యొక్క సభలో పాల్గొన్నందుకు, ధర్నాలో పాల్గొన్నందుకు అందరికీ జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.